నమస్కారం, welcome to XPRESS NEWS. నేను మీ మహేష్. నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో తెలంగాణ రాష్ట్ర 11వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో అమరవీరుల స్తూపానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. తెలంగాణ ఉద్యమ సమయంలో ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాలకు ఘన సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు జిల్లా కలెక్టర్ ఉదయ్ కుమార్ గారు, అడిషనల్ కలెక్టర్ దీపక్ గారు, జిల్లా ఎస్పీ గైక్వాడ్ రఘునాథ్ గారు మరియు స్థానిక ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి, అదేవిధంగా పత్రికా విలేకరులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మ్యాజిస్ట్రేట్ శ్రీ పి ఉదయ్ కుమార్ సార్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాను. గౌరవ కలెక్టర్ గారికి శ్రీ గౌస్ పాషా అండ్ టీం గారు.
తెలంగాణ ప్రజల ఆశలు, ఆకాంక్షలకు అనుగుణంగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో దశాబ్ది ఉత్సవ వేడుకలు జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భంగా విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, ఇతర ప్రముఖులకు, జిల్లా అధికారులకు, అనధికారులకు, పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర సాధన కోసం సాగిన మహోద్యమంలో పాలు పంచుకున్న వారందరికీ శుభాభినందనలు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిగిన తొలి, మలిదశ ఉద్యమాలలో ప్రాణాలు సైతం త్యాగం చేసిన అమరవీరులందరికీ ఘన నివాళులు అర్పిస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర అవతరించి నేటికి 10 వసంతాలు పూర్తి చేసుకొని 11వ వసంతంలోకి అడుగుపెట్టిన నిరంతర ప్రగతిశీల రాష్ట్రంగా యావత్ ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తున్నది. తెలంగాణ ఏ ఆశయంతో అయితే ఏర్పడిందో ఆ దిశగా మనందరం అందరి ఆశల మేరకు కృషి చేసి స్వేచ్ఛ, సామాజిక న్యాయం పాటించి రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేయాలని ఈ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా అందరినీ కోరుతున్నాను. రాష్ట్రంలో సృష్టిస్తున్న సంపదను సమానత్వం, సామాజిక న్యాయం ప్రాతిపదికగా సమస్త ప్రజానికానికి పంపిణీ జరగాలని లక్ష్యంతో ప్రభుత్వం పురోగమిస్తున్నది. సకల జనుల సంక్షేమానికి పాటుపడుతున్నది. ప్రణాళికాబద్ధమైన విధానాలు, ఆర్థిక క్రమశిక్షణ, ప్రజల సహకారంతో అన్ని రంగాల్లో మనం కలిసి పయనిద్దాం. నేటి ప్రభుత్వం మనం కలిసి పయనిద్దాం. నేటి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమ పథకాలపై ప్రత్యేక దృష్టిని సారించింది. డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు సరికొత్త ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించింది. ప్రభుత్వం అధికారులను రాష్ట్రంలోని ప్రతి పల్లెకు, ప్రతి బస్తీకి పంపించి గ్రామ సభలు నిర్వహించింది. సంక్షేమ పథకాలకు అర్హులైన వారందరూ దరఖాస్తు చేసుకోవాలని ప్రజల నుంచి అర్జీలను స్వీకరించింది.
తెలంగాణ రైతులు దేశానికే ఆదర్శంగా ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త ప్రణాళికలను రూపొందిస్తోంది. రైతుల సంక్షేమానికి, వ్యవసాయ పురోగతికి అవసరమైనటువంటి కార్యాచరణ ప్రణాళికను అమలు చేస్తున్నది. రైతు భరోసా, రైతు రుణమాఫీ పథకాలతో పాటు వ్యవసాయ కమిషన్ ఏర్పాటు దిశగా ప్రయత్నాలు ప్రారంభిస్తున్నది. గత శాసనసభ మరియు లోక్సభ ఎన్నికల్లో ప్రజలు తమ ఓటు హక్కును అధిక సంఖ్యలో వినియోగించుకున్నందున జిల్లా ప్రజలకు మరియు ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించుటకు సహకరించినటువంటి అన్ని స్థాయి ఉద్యోగులకు మరియు ప్రజా ప్రతినిధులకు జిల్లా యంత్రాంగం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అభివృద్ధి పథంలో ఉంచడానికి గాను పనిచేస్తున్న ప్రభుత్వ యంత్రాంగానికి, దశ దిశ నిర్దేశిస్తున్న గౌరవ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులకు, జిల్లా మంత్రివర్యులకు, గౌరవ జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులకు, గౌరవ శాసన మండలి సభ్యులకు, గౌరవ శాసన సభ్యులకు, అభివృద్ధి కార్యక్రమాల్లో పూర్తి సహకారం అందిస్తున్నటువంటి సమస్త ప్రజా ప్రతినిధులకు, ప్రజలకు మరియు శాంతి భద్రతల నిర్వహణలో అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి జిల్లా పోలీస్ యంత్రాంగానికి, జిల్లా అధికారులకు, వారి సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వ పథకాల గురించి ప్రజల్లో అవగాహన కలిగిస్తూ జిల్లా అభివృద్ధికి పాటుపడుతున్న పత్రికా ప్రతినిధులకు, మీడియా ప్రతినిధులకు మరియు జిల్లా ప్రజానీకానికి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అమరవీరులు త్యాగ ఫలితమే ఈ తెలంగాణ సంబురాలు, తెలంగాణ ఆవిర్భావం తెలియజేస్తూ, అమరవీరులకు పుష్పాంజలి ఘటిస్తూ ఉన్నారు గౌరవ ఎస్పీ గారు కూడా హృదయపూర్వకమైనటువంటి నివాళులు. కర్నూలు ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కలెక్టర్ గారు కూచుకుల్ల రాజేష్ రెడ్డి సార్ గారిని సాదరంగా పరేడ్ బృందం ఆహ్వానిస్తూ ఉన్నది. అమరవీరుల త్యాగాన్ని ఎమ్మెల్యే గారు గుండెల నిండా యాది చేసుకొని నివాళులు అర్పిస్తూ ఉన్నారు. అమరులైన సోదరుడు జంగం వెంకటేష్ గారిని శాలువాతోటి సన్మానిస్తూ ఉన్నారు.
ఒరిగినారా వీరుల్లారా, వీరవనితల్లారా, అమ్మ రణము రణములు ఒరిగినారా. తెలంగాణలోన కంటి సెమ్మల్లారా, నూను వెచ్చాటి నెత్తురు చిందినారా. ఆంధ్ర పాలకుల గుండెల్లోన విముక్తి కోరుతూ విసిరిన బాకై యూనివర్సిటీ మైదానాలే కథన రంగమున కాలు దువ్వినయ్యే. మా గునుగు పూల నవ్వులారా, మోదుగు పూల వనముల్లారా, తంగెడు పూల రెమ్మల్లారా, బతుకమ్మ బంతుల్లారా, వీరుల్లారా, వీర ధీరుల్లారా, ఈ మట్టి అణువులు తాగిన ముత్యాలారా. ఆకాశగంగా పాలధారలై పసిడి రాసుల పంటకారులై ఒరిగినారా వీరుల్లారా, వీరవనితల్లారా, అమ్మ రణము రణములు ఒరిగినారా. తెలంగాణలోన కంటి సెమ్మల్లారా, నూను వెచ్చాటి నెత్తురు చిందినారా. ఆంధ్ర పాలకుల గుండెల్లోన విముక్తి కోరుతూ విసిరిన బాకై యూనివర్సిటీ మైదానాలే కథన రంగమున కాలు దువ్వినయ్యే. మా గునుగు పూల నవ్వులారా, మోదుగు పూల వనముల్లారా, తంగెడు పూల రెమ్మల్లారా, బతుకమ్మ బంతుల్లారా, వీరుల్లారా, వీర ధీరుల్లారా, ఈ మట్టి అణువులు తాగిన ముత్యాలారా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. Thank you everyone.